Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది ఆరవ ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ప్రశ్న ఏంటంటే, how many number of digits from 1 to 616 are there? 1 నుంచి 616 వరకు ఎన్ని అంకెలు ఉంటాయి? ఇది క్వశ్చన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇచ్చింది ఇక్కడ రాయండి, 1 to 616. మనం కనుక్కోవాల్సింది number of digits, ఎన్ని అంకెలు ఉంటాయి. సరే, దీన్ని నేను 2 పార్ట్స్ డివైడ్ చేస్తాను. 1 to 99, రెండో పార్ట్ వచ్చేసి 100 నుంచి 616. ఇంతవరకు అర్థమైందా? ఇక్కడ నేను 999 ఎందుకు తీసుకోవట్లేదంటే 999 దీనికంటే పెద్దదైపోతాయి. ఓకే, సో అందుకని 99 తీసుకున్నా. 1 to 99 first number of digits ఎన్నో కనుక్కుందాం. సింపుల్ ట్రిక్ ఏం చెప్పాను నేను ఆల్రెడీ. ఇది యాస్టీస్గా రైట్ సైడ్ స్టార్ట్ చేయండి, ఇటుని స్టార్ట్ చేయండి. యాస్టీస్గా 9 రాసేయండి, దీంట్లోంచి -1 తీయండి, 8 వస్తుంది. ఎన్ని 8లు ఉన్నాయి ఇక్కడ? ఒకటే ఉంది 8. సో 1 8 రాయండి. సో 1 to 99 189 digits ఉంటాయి. ఇక్కడ రాసేద్దాం first step. Next 100 to 616. ఇప్పుడు ఎన్ని నెంబర్లు ఉన్నాయండి 100 to 616? Simple, దీంట్లోంచి 100 తీసేయండి. 616 minus 100 516 numbers plus 100 కలుపుకోండి, 517. ఇది మీకు అర్థమైంది. ఇది 100 నుంచి 616 ఎన్ని నెంబర్లు ఏంటి అంటే 100, 101 నుంచి 616 అంటే ఇక్కడ 500 నెంబర్లు, 516 నెంబర్లు ఉంటాయి, ప్లస్ ఒక నెంబరు 517. ఇవన్నీ కూడా ఎన్ని డిజిట్స్ నెంబర్స్? 3 digit numbers. ఈ 517 నెంబర్ కూడా 3 డిజిట్ నెంబర్స్. అర్థమైందా? సో ఒక నెంబర్కి 3 డిజిట్ అయితే 517 నెంబర్కి ఎన్ని డిజిట్స్ ఉంటాయి? జస్ట్ 517 ఇంటూ 3 చేయండి, 3 17 51, 315. సో ఇది కూడా యాడ్ చేసేయండి, 1551, 0 1740 డిజిట్స్. మీకు అర్థమైంది కదా? 1 to 616లో ఎన్ని number of digits ఉంటాయని అడిగారు. దాన్ని 2 పార్ట్స్ డివైడ్ చేస్తే 1 to 99, తర్వాత 189 డిజిట్స్ ఉంటాయి. దాంట్లో ట్రిక్ చెప్పాను. అట్లా మిగిలిన 19 తర్వాత 100 వస్తుంది కాబట్టి 100 to 616 first ఎన్ని నెంబర్స్ ఉంటాయో చూసుకోండి. 616 నుంచి ఆల్రెడీ 99 తీసారు, మీకు ఒక 517 ఉంటాయి అనమాట. అంటే 100 తీసేయండి, 516, ఈ 100 కూడా కలుపుకోండి, 100 నెంబర్ కూడా 517. ఒక్కోదాని 3 డిజిట్స్ ఉంటాయి కాబట్టి మొత్తం 1551 డిజిట్స్ ఉంటాయి. ఇవి రెండు కలిపితే number of digits 1740 from 1 to 616. So our answer is option D. And please like, share, subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.